ఎక్కువ బెనిఫిట్స్ అనేది పొందుతారు. కాబట్టి ఆ ప్లాన్ డీటెయిల్స్ అనేది తెలుసుకుని ముందుకెళ్ళండి డీటెయిల్ డెప్త్గా. ఎందుకంటే నెక్స్ట్ టైం నుంచి నేను ఎక్కువ న్యూ మెంబర్స్ మినిమం ఒక 10 న్యూ మెంబర్స్ ఉంటేనే నేను ప్రెజెంటేషన్ పీపీటీ ప్రెజెంటేషన్ తీసుకుంటాను. లేదంటే వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి చూడండి, లేదంటే ఇలానే మనం ఓవరాల్గా మాట్లాడదాం, ఎందుకంటే టైం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. So insurance, car insurance, health insurance ఇవన్నీ కూడా మనకు అప్కమింగ్లో ఉన్నాయి. వెరీ సూన్ ఆల్రెడీ ఒకటి ఒకటిగా ఇంప్లిమెంట్ అవుతూనే ఉంది. సో మొన్నటిదాకా మనకు ఫాస్టాగ్ లేకుండే, బట్ నిన్నటి నుంచి మనకు ఫాస్టాగ్ జీటా స్టార్ట్ అయిపోయింది. సో 2 వ్యాలెట్స్ విషయానికి వస్తే మీరు ఈ యొక్క యాప్ని ఎవరినైనా రెఫర్ చేయాలంటే ఇక్కడ మీరు పైన ఆరెంజ్ కలర్ బాక్స్లో రెఫర్ అన్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేసి డైరెక్ట్ వాట్సాప్ ద్వారా మీ లింక్స్ అనేది పంపించవచ్చు. సో స్కై వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఇన్కమ్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఈరోజు 5:43. సో నేను లేచిందే ఆల్మోస్ట్ 6:35కి లేచాను. అంటే నేను లేవక ముందే నా కింద బిజినెస్ అనేది పడతా ఉంది. నేను లేవక ముందే నైట్ 1 o'clock కూడా రీఛార్జ్ అయింది 249 రూపీస్. దాని మీద కమిషన్ వచ్చింది. ఏ లెవెల్స్లో వచ్చింది అనేది కూడా చూడొచ్చు. అండ్ నిన్న 10:18 PM నాకు 30 పైసా వచ్చింది. సో ఈ విధంగా team income, recharge income, commissions ఇవన్నీ యాడ్ అవుతూనే ఉంటుంది ప్రతి క్షణం వన్స్ టీమ్ ఫామ్ చేసుకుంటే. సో ఇక్కడ 7th లెవెల్లో రిటైలర్ గిట్ట అప్గ్రేడ్ అయినారు. సో ఈ విధంగా మనకు 99 ప్లాన్తో వచ్చే వాళ్ళు ఉన్నారు, రిటైలర్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ మీద చూడండి ఇంకో రిటైలర్స్ వచ్చింది. అండ్ లెవెల్ ఇన్కమ్స్ అయితే మెంబర్ అయితే చాలా వస్తున్నాయి చూడండి ఇక్కడ 3 rupees, 5 rupees, 7 rupees recharge cash backs. So ఇవన్నీ కూడా మనకు వస్తుంది. సో ఇలా నేను ఇప్పటి వరకు తీసుకున్న ఇన్కమ్ ఎంత, 31,404 రూపీస్ ఇన్కమ్ తీసుకున్నాను. అందులో 15,753 యూజ్ చేసుకున్నాను. అండ్ ప్రెసెంట్ నా వ్యాలెట్లో 15,651 రూపీస్ ఉంది. సో ఈ అమౌంట్ మనం బ్యాంక్ విత్డ్రాల్స్ తీసుకోవచ్చు. మోస్ట్ ప్రాబబ్లీ మండే లేదంటే ఒక 2 డేస్ అటు ఇటుగా మనకు వచ్చేస్తుంది. Next self wallet important. So ఇందులో మనం ఏదైనా ట్రాన్సాక్షన్ వాడాలంటే 50% స్కై వ్యాలెట్ నుంచి డిడక్ట్ అవుతుంది, 50% సెల్ఫ్ వ్యాలెట్ నుంచి అవుతుంది. స్కై వ్యాలెట్లో రూపాయి కూడా లేదా అనుకోండి, మీరు టోటల్ అమౌంట్ సెల్ఫ్ వ్యాలెట్లో యాడ్ చేసుకోవాలి. అమౌంట్ ఎలా యాడ్ చేసుకోవాలనేది చెప్తాను. సో ఇప్పుడు మనం ఇక్కడ BPPS cash backs గిట్ట చూసాము, అంటే భారత్ బిల్ పేమెంట్స్ మీద వచ్చే క్యాష్ బ్యాక్ టీమ్ ఇన్కమ్ చూసారు, ప్లస్ క్యాష్ బ్యాక్స్ ఇన్కమ్ అంటే వాళ్ళ మొబైల్ రీఛార్జ్ మీద వచ్చిన ఇన్కమ్స్ గిట్ట మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే ఇప్పుడు సెల్ఫ్ వ్యాలెట్లో మాత్రం PPPS పేమెంట్స్ వస్తుంది, అంటే ప్యూర్లీ పర్సనల్ పేమెంట్స్, వాళ్ళకు క్యాష్ బ్యాక్స్ వాళ్ళ బిల్ అప్లోడ్స్ మీద క్యాష్ బ్యాక్ వస్తుంది కదా, అదన్నీ మనకు వ్యాలెట్లో ఉంటుంది. సో వ్యాలెట్లో ఆ డీటెయిల్స్ చెప్పే ముందు, సో మీరు ఇందులో అమౌంట్ యాడ్ చేసుకోవాలంటే ఇప్పుడు 99 ప్లాన్కి వెళ్ళాలన్నా 3,303 రూపీస్ ప్లాన్ టాప్అప్ చేయాలన్నా, మీరు ఏదైనా ట్రాన్సాక్షన్ చేసుకోవాలంటే స్కై వ్యాలెట్లో అమౌంట్ లేకున్నా మీరు సెల్ఫ్ వ్యాలెట్లో అమౌంట్ అనేది లోడ్ చేసుకోవాలి. సో లోడ్ చేసే ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ ఎంటర్ అమౌంట్ దగ్గర మీరు 100 రూపీస్ అబోవ్ యాడ్ అనేది చేయాలి. ఎవరైనా సరే మినిమం 100 అబోవ్ యాడ్ చేయాలి.
సో ఉదాహరణకి 100 నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ యాడ్ మనీ కొట్టాలి. యాడ్ మనీ కొట్టిన తర్వాత QR code Google Pay, PhonePe వస్తుంది. గూగుల్ పే, PhonePe ఓపెన్ అవ్వదండి, కాబట్టి QR code click చేయండి. సో వెరీ సూన్ ఇక్కడ ఏంటంటే మనకు టోటల్ యూపీఐలో మనం అప్రూవల్స్ తీసుకుంటున్నాం కాబట్టి డైరెక్ట్ మీ బ్యాంక్స్ ఏవైతే ఉంటో డైరెక్ట్ బ్యాంక్ ఆటోమేటిక్ వస్తుంది. ఓకే, సో ఉదాహరణకి QR కోడ్ మీద క్లిక్ చేశాను. సో QR code click చేయగానే మనకు QR కోడ్ వస్తుంది. దీన్ని మనము స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకొని PhonePe, Google Pay, Paytm any UPI ద్వారా మీరు QR కోడ్కి పేమెంట్ చేయొచ్చు. ఇప్పుడు మీరు అక్కడ ఫస్ట్ 100 రూపీస్ ఎంటర్ చేశారు కాబట్టి 100 రూపీస్ ఆటోమేటిక్ వస్తుంది. స్కాన్ చేయగలను. 200 కొడితే 200 అలా వస్తుంది. అండ్ వన్స్ ఒక్కసారి పేమెంట్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ QR కోడ్ తీసుకోవాలి. 100 యాడ్ చేశాను, మళ్ళీ 100 యాడ్ చేయాలని ఇదే QR కోడ్కి పేమెంట్ చేయొద్దు. అలా పేమెంట్ చేస్తే యాడ్ కాదు, కాబట్టి మళ్ళీ ఫ్రెష్ QR కోడ్ తీసుకోవాలి. సో వెరీ సూన్ అన్ని పేమెంట్ గేట్వేస్ అన్ని కూడా మనకు ఓపెన్ అయిపోతుంది. సో అమౌంట్ మీరు పేమెంట్ చేసినాక మీరు ఒక 2 to 3 minutes wait చేయండి, అప్పుడు అమౌంట్ యాడ్ అవుతుంది. యాడ్ చేసిన వెంటనే రాలేదని కంగారు పడొద్దు. ఒక 2 to 3 minutes కింద గిట్ట మనం QR కోడ్ కింద క్లియర్ గా చూపిస్తుంది చూడండి. కాబట్టి ఒక 2 to 3 minutes మనం వెయిట్ చేస్తే అమౌంట్ అనేది మీకు యాడ్ అయిపోతుంది. కాబట్టి వెంటనే తొందరపడి మనము కన్ఫ్యూజ్ అయ్యి మీరు కంగారు పడి మీ లీడర్స్ ని కంగారు పెట్టకండి. సో ఇక్కడ చూడండి, please complete the payment, your money will be credited to your wallet within 3 minutes. అంటే 3 minutes లోగా యాడ్ అవుతుంది. అది సెకండ్ లో యాడ్ అవ్వచ్చు, లేదంటే మాక్సిమం 3 minutes తీసుకుంటుంది. కాబట్టి కొంచెం వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. 3 minutes, 4 minutes, 5 minutes అయినా యాడ్ కాకపోతే మీకు యాప్ ఓపెన్ చేసినప్పుడు స్క్రీన్ మీదనే కంప్లైంట్ అండ్ సపోర్ట్ అనే ఒక ఆప్షన్ ఉంది. దాని మీద టచ్ చేస్తే డైరెక్ట్ మన కంపెనీ వాట్సాప్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు సపోర్ట్ అనేది ఇవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ నిత్యం వాడే ఖర్చుల మీద క్యాష్ బ్యాక్ కాబట్టి బిల్ అప్లోడ్స్ అంటాము. అంటే బయట మనము పేమెంట్ చేసుకుంటే ఆ పేమెంట్ రిసిప్ట్ మన యాప్ లో అప్లోడ్ చేస్తే క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ రోజు డేట్ 14 రైట్. సో 6:57 అంటే ఒక 10 minutes back నేను ప్లాన్ లోనే ఉన్నా. ఇక్కడ మీకు ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను, యాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, కానీ నాకు ఇన్కమ్స్ పడతా ఉంది. 652కి ఇక్కడ 80 పైసా వచ్చింది, ఇక్కడ 90 పైసా వచ్చింది. 652కి సేమ్ 40 పైసా వచ్చింది. 650కి 9 పైసా వచ్చింది. 649కి 2 పైసా వచ్చింది. ఓకే, 647కి 1 రూపీ 89 పైసా వచ్చింది. అక్కడ లెవెల్స్ గిట్ట చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఈ విధంగా నిత్య ఖర్చుల మీద గిట్ట మనము క్యాష్ బ్యాక్ పొందొచ్చు. సో ఇలా ఇన్కమ్ కావాలంటే మనము ఎంత ఎక్కువ టీం చేసుకుంటామో అంత ఫాస్ట్ గా ఇక్కడ మనము ఇన్కమ్ అనేది ఎర్న్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు మీరు మీటింగ్కి వచ్చారు, సరే మీరు వింటున్నారు బాగానే ఉంది, కానీ మీరు ఎలాగైతే వింటున్నారో మీరు రోజు కమ్సే కమ్ ఒక 10-15 మెంబర్స్ టీమ్ ని ఇన్వైట్ చేయండి.
10-15 మెంబర్స్ రోజు మీటింగ్ రావాలంటే మీరు ముందే గ్రౌండ్ లెవెల్లో ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి నైట్ 9 o'clock meeting ఉంది మనకు. 9 o'clock మీటింగ్కి మీరు ఇన్వైట్ చేయాలంటే కమ్సే కమ్ మీరు మెసేజ్ పెడితే ఎవరు రారు ఫ్రెండ్స్. ఇవాళ రేపు మెసేజెస్కి వాల్యూ లేదు. ఎందుకంటే ఇక్కడ మనం మెసేజ్ పెట్టినట్టు వానికి తెలిసిన వాళ్ళు పెడతా ఉంటారు, తెలియని వాళ్ళు పెడతా ఉంటారు. రియల్ ఎస్టేట్ అని, లోన్స్ అని, ఇన్సూరెన్స్ అని రకరకాల మెసేజ్ వస్తుంది కాబట్టి ఇవన్నీ చెత్త అనుకుని వాడు లైట్ తీసుకుంటారు. కాబట్టి మీరు వాళ్ళకు క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే ఒక జెన్యూన్ అప్లికేషన్, ఒక NPCI approved app, okay, మన ఖర్చుల మీద సేవింగ్ చేస్తూ సేవింగ్స్ తో పాటు ఇన్కమ్ తీసుకునే ఒక అప్లికేషన్ ఉంది. దీని కొరకు మనకు ఒక ట్రైనింగ్ సెషన్ ఉంటుంది, ఒక మీటింగ్ ఉంటుంది. సో ఒక 30 minutes to 45 minutes class ఉంటుంది. ఒక్కసారి రా, నీ ఖర్చుల నుంచి నువ్వు ఇన్కమ్ తీసుకునే ఒక ఆపర్చునిటీ ఉంది. కాబట్టి మిస్ అవ్వకుండా రా, నేను మళ్ళీ నీకు మీటింగ్ స్టార్ట్ అయ్యి ఒక 5 నిమిషాల ముందు రిమైండ్ చేస్తాను, తప్పకుండా రా అనేసి మీరు ఒక 30-40 మెంబర్స్ తోని కాల్స్ మాట్లాడారు. అప్పుడు ఏమవుతారో తెలుసా, 30-40 మెంబర్స్ రారు, ఇందులో ఒక 5-10 మంది మాత్రమే వస్తారు. మీరు 10 మందికే చెప్పారనుకోండి, ఒక ఇద్దరు రావడం కంటే కష్టం, లేకపోతే ఒకసారి 10కి 10 గిట్ట రారు. అంటే ఇది మార్కెటింగ్ స్ట్రాటజీ, ఇది ఇప్పటి నుంచి ఉన్న స్ట్రాటజీ కాదు, ఇది ఎప్పుడో గత మన పూర్వకాలం నుంచి రన్ అవుతున్న స్ట్రాటజీ. అంటే 100 మందికి చెప్తే 10 మంది వస్తారు, 10 మందికి చెప్తే ఇద్దరు రావడం గిట్ట కష్టం. అంటే రేషియో అనేది ఎక్కువ ఉండాలి. ఇక్కడ మీరు డైలీ జూమ్ మీటింగ్స్కి ఎక్కువ మెంబర్స్ ఇన్వైట్ చేయాలంటే డైలీ మీరు ఒక కమ్సే కమ్ ఒక 20-30 మెంబర్స్, అంటే ఒక 1 to 2 hours మీరు కాల్స్ తీసుకోండి, మీ ఫ్రెండ్స్ తో మాట్లాడండి, లేదంటే సోషల్ మీడియాలో బోల్డ్ అన్ని నెంబర్స్ ఉన్నాయి, సోషల్ మీడియా నాలెడ్జ్ ఉంటే సోషల్ మీడియా త్రూ ఇన్వైట్ చేయండి. అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఓకే, ఇది నా ఫ్రెండ్ చెప్పారు, లేకపోతే తెలిసిన పర్సన్ చెప్పారు, ఇది జెన్యూన్ అప్లికేషన్ అన్నారు, అంటే నా బెనిఫిట్ కొరకు చెప్పారు. సో నేను ఇక్కడ డబ్బులు కట్టేది లేదు, ప్రోడక్ట్ అమ్మేది లేదు, నా నిత్య ఖర్చుల మీద నాకు ఇన్కమ్ తీసుకునే ఒక మార్గం ఉంది, చూద్దాము, నచ్చితే చేద్దాం అనుకుని అప్పుడు వాళ్ళు మీటింగ్కి వస్తారు. ఏదో నేను మెసేజ్ పెట్టినాను రావాలంటే రారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు, వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు, ఎన్నో మెసేజెస్ వస్తూ ఉంటారు, చాలా మంది ఎన్నో గ్రూప్లలో యాడ్ చేస్తూ ఉంటారు. సో అవన్నీ విని విని తెలిసి తెలియక నాలెడ్జ్ ఉండి ఉండక చాలా మంది డబ్బులు గిట్ట పోగొట్టుకుని ఉంటారు. కాబట్టి వీటి మీద వాళ్ళకు నెగిటివ్ ఉంది కాబట్టి నెగిటివ్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు రారు. అదే మనం ఫోన్ చేసి చెప్తే ఎస్ మనోడు చెప్పాడు కదా, మనోడు చెప్పాడంటే ఏదో బాగుంటది, లేదంటే మీరు ఫోన్లోనే ఆయన కొంచెం క్లారిటీ కొంచెం టిప్స్ చెప్తున్నారు కాబట్టి సరే తెలుసుకుందామని రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకొరకు మీరు ఫోన్ చేసి వాళ్ళని ఇన్వైట్ అనేది చేయండి ఫ్రెండ్స్. సో ఇలా మనము చేసుకోవచ్చు. అండ్ రీఛార్జెస్ మీద క్లిక్ చేస్తే, రీఛార్జెస్ మీద క్లిక్ చేసి మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఆటోమేటిక్ వస్తుంది. అండ్ రీఛార్జెస్ మీకు బయట ఇది కూడా ఎవరైనా ఫేస్ చేసి ఉంటారు, రీఛార్జెస్ ఫెయిల్ అయితే ఎవరిని అడగాలి, మీకు ఆల్రెడీ కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, మీ స్క్రీన్ మీదనే కంప్లైంట్ చేయొచ్చు. అండ్ రీఛార్జ్ ఫెయిల్ అయితే ఎవరిని కంప్లైంట్ చేయాల్సిన పని లేదు, ఇది మొత్తం ఆటోమేషన్ ఉంటుంది. అంటే మీరు రీఛార్జ్ చేశారు, ఒక 10 minutes లో గల రీఛార్జ్ కాకపోతే అంటే ఇమీడియట్ గా అయిపోతుంది. కానీ కొన్నిసార్లు సర్వర్ ఎర్రర్ అనేది ఎక్కడైనా ఉంటుంది, ఎలాంటి కంపెనీలో అయినా ఉంటుంది. ఈవెన్ PhonePe, గూగుల్ పేలో కూడా కొన్నిసార్లు ప్రాసెసింగ్ అని వస్తుంది.
అంటే అది ఆ రోజు ఆ పర్టికులర్ టైంలో కొంచెం సర్వర్ ఇష్యూ ఉంటుంది. సో అలాంటి సర్వర్ ఇష్యూస్ ఉన్నా కూడా మనకు మాక్సిమం 10 minutes time తీసుకుంటుంది. సో 10 minutes లోపల మీకు రీఛార్జ్ కాకపోతే ఇమీడియట్ గా మీ వ్యాలెట్ లో అమౌంట్ అనేది మళ్ళీ రీఫండ్ అయిపోతుంది. సో మళ్ళీ మనము చేసుకోవచ్చు. సో ఇంతకుముందు మనకు ఈ ఆటో రీఫండ్ లేకుండే, సో మాన్యువల్ గా చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఆటో రీఫండ్ అయిపోయింది. కాబట్టి there is a no loss no risk. So ప్రతి ఒక్కటి కూడా మనము ఆటోమేషన్ అనేది చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. రైట్ ఫ్రెండ్స్, కాబట్టి ఈ విధంగా మనము చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇన్కమ్ కావాలంటే మనం టీం పెంచాలి. టీం పెంచాలంటే మన యొక్క రెఫర్ లింక్ తో ఎక్కువ మెంబర్స్ ని ఇన్వైట్ చేయాలి. సో ఈ విధంగా ఎప్పుడైతే మీకు టీం ఫామ్ అవుతుందో చేయకండి, కొంచెం నిదానంగా ఓపికగా వాళ్ళకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. సో 10 members 10 10 చేస్తే 100, 100 members 10 10 చేసుకుంటే 1000, 10,000, okay, next 1 lakh. So మనకి 99 రూపీస్లో 5 లెవెల్స్ ప్లానే, రిటైలర్ 10 లెవెల్స్ కానీ 5 లెవెల్స్ గురించి మాట్లాడదాం. సో 5 లెవెల్స్లో ఫస్ట్ లెవెల్లో మీకు 15 రూపీస్, సెకండ్ లెవెల్లో 9, 7, 5, 3 ఈ విధంగా ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ వరకు ఇన్కమ్ చేసుకున్న 3.58 lakhs వస్తుంది. ఇప్పుడు ప్రతి వ్యక్తి రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఒక్కొక్కరు కమ్సే కమ్ మంత్లీ ఒక 2000 రూపీస్ ట్రాన్సాక్షన్ చేస్తే మన యాప్ నుంచి మొబైల్ రీఛార్జ్, డిటిహెచ్ రీఛార్జ్ చేసుకోగలిగితే ఇక్కడ మీకు వచ్చే ఇన్కమ్ ఎంత తెలుసా ఫ్రెండ్స్? సో ఇది వన్ టైమ్ ఇన్కమ్ దాదాపుగా 4 lakhs వస్తుంది. దాని తర్వాత ప్రతి నెల మీకు 2.3 lakhs income అనేది అర్న్ చేసుకోవచ్చు. నేను మీకు ఆల్రెడీ మన గ్రూప్లో అంటే నా టీంలో ఉన్న వాళ్ళకి నేను గ్రూప్లో క్యాలిక్యులేషన్స్తో సహా పెట్టాను అందరికి, రైట్? సో ఒక్కసారి కష్టపడితే ప్రతి నెల ఒక 2 లక్షల ఇన్కమ్ తీసుకోవచ్చు. సో ఇందులో ఒక 10% వర్కౌట్ చేసుకోండి, పోనీ అంతకి అంత అవ్వలేదు అనుకుందాం, తక్కువలో తక్కువ దరిద్రాన్ని కొద్దిగా వేసుకున్న ఒక 10% వేసుకున్నా మీకు ఎంత 23,000 రూపీస్ ఇన్కమ్ అనేది వస్తుంది. తక్కువలో ఫ్రెండ్స్ 23,000. మరి 23,000కి మనం ఒకవేళ బయట జాబ్ చేయాలంటే ఏ టైంకి లేవాలి? 24/7 కంపెనీలోనే ఉంటాం. ఎందుకు? మార్నింగ్ పొద్దున 5 o'clock 6 o'clock లేస్తే రెడీ అయ్యేసరికల్లా 8 అవుతుంది. బస్సు పట్టుకొని పోతే ఆఫీస్ చేరుకునేసరికల్లా 10, 11 అవుతుంది. మళ్ళీ అక్కడ నుంచి సేమ్ రిపీట్ అవుతుంది. 5 o'clock 6 o'clock logout చేస్తే మళ్ళీ ఇంటికి రావడానికి మళ్ళీ 8, 9, 10 అవుతుంది. మరి పండుకునేటప్పుడు ఫ్రీడమ్ ఉండదు, లీవ్స్ ఉండదు. సో ఇంత విపరీతమైన పరిస్థితులు అనేది బయట ఉంది. కానీ అది చేసుకోండి, మీకు అది వదిలి ఇప్పుడు రమ్మని చెప్పట్లేదు. ఇక్కడ ముందు టీం ఫామ్ చేసుకోండి, కానీ ఇక్కడ వన్స్ టీం ఫామ్ చేసుకుంటే లైఫ్ టైం వస్తుంది. కాబట్టి దీన్ని మన యాక్టివ్ ఇన్కమ్ అంటే ఇక్కడ ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్ అంటాం. సో ఇంతకంటే గోల్డెన్ ఆపర్చునిటీ, ఇంతకంటే బెటర్ కంపెనీస్ మార్కెట్లో లేదు. కాబట్టి మీరు దీన్ని ఒక ప్లాట్ఫామ్ గా తీసుకొని మంచి ఆపర్చునిటీ అనుకుని ముందుకెళ్తే ప్రతి ఒక్కరం కూడా మనము సక్సెస్ అనేది అవ్వచ్చు.
రైట్. సో ఇక్కడ మరి రీఛార్జెస్ చేసినప్పుడు రీఛార్జెస్ అయిందా లేదా అనేది చూడండి. సో కొన్నిసార్లు టెక్నికల్ ఎర్రర్ ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, మాకు కంటిన్యూగా ఫెయిల్ అయినాయి. సో కంపెనీలో మాట్లాడేసరికి అదొక టెక్నికల్ ఇష్యూ అనేది ఇవన్నీ కూడా ఇమీడియట్ గా రిఫండ్స్ అవుతుంది. సో దాని తర్వాత మళ్ళీ పేమెంట్స్ అనేది అవుతుంటుంది. సో ఇక్కడ మీరు అన్ని చూడొచ్చు, మేము లోన్స్ పేమెంట్ చేసింది ఉంది, రీఛార్జెస్ చేసినవి ఉన్నాయి, ఓకే. సో బ్రాడ్బ్యాండ్ పేమెంట్ చేసినవి ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టింది ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, loan payments, electricity bills, okay, mobile recharges, DTH. So ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. సో ఆల్ transactions గిట్ట మనకు చూపిస్తూ ఉంటుంది. So very soon health insurance ఇవి వస్తుంది. వెల్త్ ఆప్షన్ లో మనకు ఒక కమ్యూనిటీ ఉంది. సో ఆ కమ్యూనిటీ గిట్ట మనకు రావడం జరుగుతుంది వెల్త్ లో. సో ఆ కమ్యూనిటీలో మనము ఏదైనా PhonePe, గూగుల్ పే లాంటి అప్లికేషన్ ఉంటుంది. సో దాని ద్వారా మనము బిల్స్, మన ఫొటోస్ అప్లోడ్ చేస్తూ, చాటింగ్స్ చేసుకుంటూ, ఇతరుల ఫొటోస్ ని లైక్ చేస్తూ ఇన్కమ్ తీసుకునే ఆపర్చునిటీ ఉంటుంది. సో మనం కొంచెం ఇక్కడ సెటప్ అయిన తర్వాత అటువంటి కమ్యూనిటీ గిట్ట మనము తీసుకురాబోతున్నాం ఫ్రెండ్స్. కాబట్టి చాలా గోల్డెన్ ఆపర్చునిటీ, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. హ్యాపీగా మీరు ఇక్కడ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్ గా నేను ఓవర్ వ్యూ ఇచ్చాను. సో ఎందుకంటే ఇక్కడ మీటింగ్ లో న్యూ మెంబర్స్ తక్కువ ఉన్నారు కాబట్టి రేపటి నుంచి మీటింగ్ లో కమ్సే కమ్ మీరు ఒక 10 మెంబర్స్ న్యూ మెంబర్స్ ఉంటేనే నేను ప్లాన్ ప్రెజెంటేషన్ అనేది పీపీటీలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ వరకు నేను చెప్పిన దాంట్లో ఎవరికి ఏమైనా డౌట్స్, క్వశ్చన్ ఉంటే అడగండి, క్లారిటీ ఇస్తాను. అండ్ వెరీ సూన్ మనకు ఒక వెబ్సైట్ ఉంటుంది. వెబ్సైట్ లో మనము అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే యాప్ నుంచి మనము టీమ్ స్ట్రక్చర్స్ అనేది తీసేస్తున్నాము. వెబ్సైట్ లో మనకు టీమ్ స్ట్రక్చర్ అనేది చూపిస్తుంది. సో వెబ్సైట్ వచ్చేసి rtlr.skysay.net.in. నేను వెబ్సైట్ మీకు చాట్ బాక్స్ లో టైప్ చేస్తున్నాను, చూసుకోండి. అప్పటివరకు ఎవరికైనా డౌట్ ఉంటే ఓన్లీ 2 పర్సన్స్ హ్యాండ్ రైజ్ చేస్తే అన్మ్యూట్ ఇస్తాను. దాని తర్వాత మనం సెషన్ ఎండ్ చేసుకుంటాం. అప్పటివరకు నేను మీకు చాట్ బాక్స్ లో లింక్ టైప్ చేస్తాను. సో ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్ ని మీరు అక్కడ టైప్ చేసుకోండి. సో that మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సేమ్ ఐడి పాస్వర్డ్ తోనే మనము లాగిన్ అనేది చేసుకోవచ్చు. ఎస్ కాకర్ల సార్, మీకు అన్మ్యూట్ ఇచ్చాను. Next Suryam.
Sir good morning sir, Nagaraj garu.
Very good morning sir.
Sir బాగుంది యాప్ అయితే. సార్ ఒక చిన్న స్మాల్ ఎందుకంటే ఇప్పుడు మనం బయట పీపీఎస్ చేస్తాం కదా, అవి మనకి దేని వల్ల మనకు బెనిఫిట్?
మీ వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది సార్, క్లియర్గా చెప్పండి. పీపీపీఎస్ మీద?
పీపీపీఎస్ అనేది ఏమిటి సార్ మన యాప్కి? ఓకే, దాని వల్ల మన యాప్ కంపెనీకి ఉపయోగం ఏంటి సార్? అవి పైసా రాని పావలా రాని.
ఓకే, రైట్. సో దానివల్ల కంపెనీకి ఉపయోగం అనేది ఏం లేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం
కంపెనీకి ఏంటంటే మనకు ఎంకరేజ్మెంట్ పర్పస్ ఇస్తుంది. సో మన నిత్య ఖర్చుల మీద కూడా ఇప్పుడు మనకి ఏంటంటే QR కోడ్ రాలేదు. సో మనది PhonePe గూగుల్ పే మీద అప్లికేషన్ కాబట్టి చాలా మంది ఏం అడుగుతారంటే మీరు పెట్రోల్ మీద క్యాష్ బ్యాక్ ఇస్తారా, దాని మీద క్యాష్ బ్యాక్ ఇస్తారా అనేది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. కాబట్టి ఆ క్వశ్చన్స్ కి సమాధానం ఉండాలన్నట్టు కంపెనీ ఏం చేసిందంటే encouragement purpose and team formation కొరకు అది బోనస్ గా ఇస్తుంది. అంటే మీరు బయట ఏదైనా పెట్రోల్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి. సో డైలీ 200 నుంచి 1000, 5000 వరకు మనం బిల్ అప్లోడ్ పెట్టవచ్చు. దాని మీద మనకు 4 రూపీస్ నుంచి 1000 రూపీస్ డైలీ క్యాష్ బ్యాక్ గా ఇస్తుంది. ఎప్పటి వరకు? మన QR కోడ్స్ రానంత వరకు. మన QR కోడ్స్ వస్తే తర్వాత మన యాప్ నుంచి మనం చేసుకుంటాము, మనకు క్యాష్ బ్యాక్స్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఎందుకు ఇస్తారంటే కంపెనీకి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి కంపెనీకి బెనిఫిట్స్ ఉందా లేదా అనే విషయానికి వస్తే కంపెనీకి 100% బెనిఫిట్ ఉంది. దేని మీద బెనిఫిట్ ఉంటుందంటే, ఉదాహరణకి మొబైల్ రీఛార్జ్ చేస్తాం. సో మొబైల్ రీఛార్జ్ చేస్తే ఏంటంటే అది మీరు కూడా తీసుకోవచ్చు, దాన్ని మనము ఏమంటారు, రిటైలర్స్ అంటారు. సో మనము మొబైల్ రీఛార్జ్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాము, ఒక 100 రూపీస్ రీఛార్జ్ చేస్తారు. సో బయట యాప్స్ ఇంతకుముందు మనకు క్యాష్ బ్యాక్ వచ్చేది బయట యాప్స్ లో కూడా, ఇప్పుడు రావట్లేదు. సో మనం కనుక డీలర్షిప్ తీసుకుంటే లేదంటే డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటే ఈ 100కి దాదాపుగా 3 రూపీస్ నుంచి 13 రూపీస్ కమిషన్స్ ఇస్తారు. ఎవరు ఇస్తారు? ఎయిర్టెల్ వాళ్ళు, జియో వాళ్ళు, బిఎస్ఎన్ఎల్ వాళ్ళు, వీళ్ళు ఇస్తారు. ఎవరికి ఇస్తారు? డిస్ట్రిబ్యూటర్ కి కానీ డీలర్ కి కానీ ఇస్తారు. సో కంపెనీకి ఎంత వస్తుంది? 3 రూపీస్ 13 రూపీస్ వస్తుంది. సో మనది డైరెక్ట్ కనుక మనం ఒక లోపల సాఫ్ట్వేర్ ఉంటుంది, అది తీసుకున్న వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్ 13 రూపీస్ వస్తుంది. అండ్ ఈ 13 రూపీస్ నేను తీసుకుంటే నాకు ఈ అంటే ఇయ్యరు, మీ బ్యాక్ ఎండ్ చెక్ చేస్తారు, సో మీ టర్న్ అవుట్స్ చెక్ చేస్తారు, కంపెనీ గురించి చెకింగ్ ఉంటుంది. ఇవన్నీ అయిన వాళ్ళకి మాత్రమే కమిషన్. ఇనిషియల్ స్టేజ్ లో ఎవరికైనా సరే ఒక 2 to 3% అయితే కామన్ గా వస్తుంది. అందుకని మొబైల్ షాప్ వాళ్ళు పెట్టుకొని కూర్చొని చేసేది అదే. సో మన కంపెనీకి ఇంత ప్రాఫిట్ వస్తున్నప్పుడు మనకు పంచగలుగుతుంది. సో ఇలా మొబైల్ రీఛార్జ్ మీద, గ్యాస్ బుకింగ్ మీద, సో ఫాస్ట్ ట్రాక్స్ మీద, రకరకాల వాటి మీద అన్నిటి మీద కంపెనీకి కమిషన్స్ అనేది వస్తుంది. మరి కమిషన్స్ కంపెనీ ఎక్కువ పొందాలంటే ఏం కావాలి? కంపెనీకి యూజర్స్ కావాలి. అంటే యాప్ వాడే వాళ్ళు మనలాంటి యూజర్స్ కావాలి. మరి మనలాంటి యూజర్స్ ఏంటంటే బయట ఉన్నట్టే ఉంటే కొత్తదనం లేదు కాబట్టి ఎవరు రారు. కాబట్టి మేము అన్నిటి మీద క్యాష్ బ్యాక్ వస్తున్నట్టే మనం వచ్చి ఇక్కడ నుంచి ట్రాన్సాక్షన్ చేస్తాం. సో ఆ ట్రాన్సాక్షన్స్ నుంచే కంపెనీ మనకు తీసేస్తుంది. సో స్టార్టింగ్ లో మరి అంత లేకుండా కంపెనీ ఎంకరేజ్మెంట్ పర్పస్, లేదంటే దాన్ని ఏమంటామంటే ప్రమోషనల్ ఫండ్ అని చెప్తాం. ఉదాహరణకి యాప్ ని మార్కెటింగ్ చేయాలంటే యాడ్ చేయాలి. అది యూట్యూబ్ లో కావచ్చు, టీవీలలో కావచ్చు, సెలబ్రిటీ చేయొచ్చు. వీళ్ళకి చేయాలనుకున్నా కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ రిజల్ట్ వస్తుందనేది కూడా గ్యారెంటీ లేదు. ఎందుకు? యాడ్స్ ఇచ్చిన వ్యక్తి గంట సేపు చెప్తాడు ప్లాన్, 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వీడియో చేస్తాడు. సెలబ్రిటీస్ ఇచ్చామనుకోండి 30 సెకండ్స్ నుంచి 1 మినిట్, మళ్ళీ ఆ భారం ఎవరి మీద పడుతుంది? మళ్ళీ కంపెనీ మీద. అంటే ఆల్రెడీ యాడ్స్ ఇచ్చి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా వచ్చిన కస్టమర్కి ఏంటంటే మళ్ళీ కంపెనీ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. కానీ అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి మౌత్ టు మౌత్ పబ్లిసిటీ అనేది అవుతుంది. మౌత్ టు మౌత్ పబ్లిసిటీ అవడం వల్ల ఏమవుతుందంటే, ఉదాహరణకి మీరు నా ఫ్రెండ్, నేను మీకు ఇంట్రడ్యూస్ చేసిన, మీకు ఏమైనా అయితే మీరు నన్ను అడుగుతారు, మీరు నన్ను అడుగుతారు కాబట్టి నేనేం చేస్తాను, ముందుగానే కంపెనీ దగ్గర నేను కూర్చొని క్లారిటీ తీసుకుంటాను, ఇది జెన్యునా కాదన్నాడు. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఒక సిస్టమ్ ఫ్లో ద్వారా మనకు కమ్యూనికేషన్స్ ద్వారా వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ కంపెనీ ఇచ్చేది ఎంకరేజ్మెంట్ పర్పస్. సో రేపు మన యాప్ వచ్చినప్పుడు అక్కడ కూడా మనకు ఇన్కమ్స్ అనేది వస్తుంది. ఎందుకంటే ప్రతి ట్రాన్సాక్షన్స్ మీద ప్రతి ఒక్క వాటి మీద కమిషన్స్ ఉంటుంది. ఈరోజు PhonePe గూగుల్ పే చూడండి, ఒక 4-5 ఇయర్స్ మనకు మార్కెట్లో వచ్చైనా కూడా పర్ డే కొన్ని కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది. సో అలాంటి టర్న్ ఓవర్ చేయాలంటే కస్టమర్ ని గ్రాప్ చేసుకోవడానికి బెనిఫిట్ పర్పస్ ఇస్తారు సార్. క్లియరా సార్? సూర్యం సార్, అక్కడ వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది సార్, క్లారిటీ లేదు అక్కడ మీకు నెట్వర్క్ కనెక్టివిటీ ఇష్యూ ఉన్నట్టు.
చేసుకోవడానికి.
మీ వాయిస్ మొత్తం బ్రేక్ అవుతుంది సార్. ఒక్కసారి మీరు అన్మ్యూట్ చేసుకొని చేయండి. అందులో నేను వేరే వాళ్ళని అన్మ్యూట్ చేస్తున్నాను. ఒకసారి మీరు మ్యూట్ చేసుకుని అన్మ్యూట్ చేసుకోండి, ఎందుకు వాయిస్ చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. నెక్స్ట్ జీవన్ నిహాల్, మీకు అన్మ్యూట్ ఇచ్చాను sir.
Sir, good morning sir.
Very good morning sir.
Sir, okay sir, good మంచి ప్లాట్ఫామ్, వెరీ హ్యాపీ. సో ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించి నేను బాగా అన్ని చేసుకోవాలని ఆశిస్తున్నాను. సో నాకు ఒక డౌట్ ఉంది సార్. నేను వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నాను.
Yes sir.
So electricity bill ఇక్కడ మన ఏపీకి అప్రూవల్ రాలేదు సార్ ఇంకా.
రాలేదు సార్. అంటే ఎలక్ట్రిసిటీ బిల్స్ కి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన బిల్స్ ని మనం పేమెంట్ చేసుకోవచ్చు. కొన్ని బోర్డ్స్ అంటే వాళ్ళ యొక్క కేటగిరీస్ ని వైజ్ కొన్ని ఏంటంటే పర్మిషన్స్ రాలేదు. కాబట్టి మీరు బిల్ నెంబర్ కొట్టి బిల్ నెంబర్ ఫెచ్ అవుతే అంటే మన డీటెయిల్స్ చూపిస్తే మనం పేమెంట్ చేసుకోవచ్చు. బిల్ నెంబర్ ఫెచ్ కావట్లేదు అంటే అది అప్రూవల్స్ మనకు రాలేదని అర్థం. కాబట్టి రాకపోతే మనం చేయనికి ఏం లేదు.
Okay
సో మీరు బయట కట్టుకోండి, బయట కట్టుకున్నా కూడా కంపెనీ ఇచ్చిన ఆప్షన్ ఏంది, ఆల్రెడీ మనకు ఈ బిల్ అప్లోడ్స్ ఉంది కదా, బిల్ అప్లోడ్స్ మీద మనము క్యాష్ బ్యాక్స్ అనేది పొందొచ్చు.
అవును. Next credit card payment option ఏమైనా ఉందా సార్ దీనికి? అంటే ఇప్పుడు 5% క్యాష్ బ్యాక్ అనేది దానికి వర్తిస్తుందా క్రెడిట్ కార్డు బిల్లు?
వస్తుంది సార్. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఈఎంఐస్ మనము పేమెంట్ చేసుకొని తీసుకుంటున్నాము. సో అప్కమింగ్ లో మనకు క్రెడిట్ కార్డ్స్ పేమెంట్స్ కూడా చేసుకోవచ్చు. సో వెరీ సూన్ దాని మీద గిట్ట వర్కౌట్ జరుగుతుంది. సో వీలైనంత తొందరగా మనకు వచ్చేస్తుంది.
Okay okay sir, okay, thank you sir. అదే డౌట్ కోసం కాల్ చేశాను sir.
Thank you sir. And Suryam sir, మీకు మళ్ళీ అన్మ్యూట్ ఇస్తాను. ఒకవేళ మీరు మళ్ళీ కంఫర్ట్ జోన్ లో వస్తే మీకు డౌట్ క్లారిటీ అయిందా లేదా, లేకపోతే వేరే డౌట్ ఉంటాడు.
మనకి.
బ్రదర్ మీ వాయిస్ అసలు ఏమీ వినిపించట్లేదు, బాగా డిస్టర్బెన్స్ గా ఉంది. సో ఈవినింగ్ సెషన్ అయినా మాట్లాడదాం, లేకపోతే మీరు కాల్ చేసినా నేను క్లారిటీ ఇస్తాను. వాయిస్ మాత్రం ఏమీ వినిపించట్లేదు. Last question today's Chaitanya sir గిట్ట వచ్చారు. Welcome sir, good morning. And last question
Good morning leaders. Good morning leaders. 34 members. Good morning. ఈరోజు సార్ ఎంతమంది వచ్చారు సార్ న్యూ వాళ్ళు ఈరోజు? Please one second.
new వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఒక 40 మెంబర్స్ దాకా టీం వచ్చారు, 42 అనుకుంటా, 41 or 42.
Okay friends, ఇందులో ఎవరైనా 10 days old, 10 days seniors ఎవరైనా ఉన్నారా? ఎనీబడి 10 days complete చేసిన వాళ్ళు, 10 మీటింగ్స్ 10 days complete చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే please raise your hand. Anybody 10 days complete చేసిన వాళ్ళు ఫాస్ట్గా friends. Time is so valuable in all our lifes. ఎందుకంటే టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక 100 రూపాయలు సంపాదించుకోవడం కానీ ఒక నిమిషం వేస్ట్ అయితే మళ్ళీ రిటర్న్ తీసుకోలేము. అయినా సరే ఇంత టైం తీసుకొని ఇంత ఫుల్గా ఒక డెడికేషన్ తోటి మేము మీటింగ్స్ చేస్తున్నామంటే అర్థం చేసుకోండి టైం ఎంత ఇంపార్టెంట్ అనేది. చాలా చాలా valuable.
Appala Swamy sir ఉన్నారు, ప్లస్ దామోదర్ రెడ్డి సార్ ఉన్నారు. అన్మ్యూట్ ఇచ్చాను. Venkatareddy sir.
Okay friends, 10 days complete అయిన వాళ్ళు maybe 1 2 3 4 5 6, okay 4 5 members. 5 days complete అయిన వాళ్ళు సార్, మిగతా వాళ్ళు 10 days తీసేయండి, హ్యాండ్ అనేది డౌన్ చేయండి. 5 days complete అయిన వాళ్ళు ఎనీబడి 5 days? ఇంకా చాలా మంది ఉన్నారు. మహేందర్ రెడ్డి సార్ ఉన్నారు, భానుప్రకాష్ సార్ ఉన్నారు, ఎంత 10 days. Dear friends, గుర్తుంచుకోండి, మీరు ఎవరైనా 2 మెంబర్స్ డైరెక్ట్ ఇన్వైట్ చేస్తున్నారు అంటే జూమ్ మీటింగ్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర టైం తీసుకొని ఇన్వైట్ చేయండి. సార్ జూమ్ మీటింగ్ జాయిన్ అవ్వండి యాజ్ అ రిక్వెస్ట్ అవ్వండి. ఎందుకు అంటే మీరు చెప్పిన దానికంటే మేము చెప్పే చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీ స్టైల్ మీద ఉంటుంది. బట్ ఫుల్ ఎక్స్ప్లెనేషన్ కంపెనీ యొక్క ఏంటి, what is what, end to end, ఇలా చేయాలి ఇలా చేయాలి ఏముంటది అనేది పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము. కాబట్టి మ్యాండేటరీగా ఒక్క మీటింగ్ అయినా సరే వచ్చిన ఒక 5 days ఒక్క మీటింగ్ అయినా అటెండ్ కామని చెప్పండి.
అలా చెప్తే ఏంటంటే కంప్లీట్ గా వాళ్ళకి A to Z అసలు ఏమైనా డౌట్స్ కొన్ని ఏంటంటే మీరు కొన్ని స్కిప్ అయితే మీరు చెప్తుంటే ఏంటంటే క్లియర్ అయితే, క్లియర్ అయినప్పుడు ఓకే డౌట్ ఇవన్నీ ఉన్నాయి, హైలైట్ అయిన పాయింట్స్ మీరు చెప్పలేరు, మేము చెప్తాం హైలైట్ గా. కాబట్టి ఏంటంటే ఒక 5 days లో ఒక మీటింగ్ అయినా అటెండ్ అవ్వమని చెప్పండి. ఒక వారం రోజులలో ఒక గంట టైం తీసుకొని మీటింగ్ అటెండ్ అవ్వమంటే అవుతారా అవరా? నీకు రోజుకు ఒక 200 నుంచి 300 రూపాయలు ప్యాసివ్ ఇన్కమ్ మినిమం గా వస్తాయి అంటే ఎవరికైనా మీకు ప్యాసివ్ ఇన్కమ్ వస్తుందంటే నో అంటారా ఎస్ అంటారా? సే ఆల్ ఎస్ అని అంటారు. కాబట్టి చెప్పండి, ఒక 1 వీక్ అయినా టైం తీసుకోండి, మీ మీ పని చేసుకొని ఒక వారంలో ఒక్కసారి అయినా మన యొక్క 1.5 hour Zoom meeting లో అటెండ్ అవ్వమని చెప్పి క్లియర్ గా చెప్పండి. చెప్తే ఏంటంటే మన యొక్క కంపెనీ గురించి చివరి వరకు పాస్ ఆన్ అవుతుంది. కాబట్టి అవునమ్మా, పాస్ ఆన్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వారానికి ఒకరిని, వారానికి ఒకరిని, వారానికి ఇద్దరిని, వారానికి ముగ్గురిని, కొత్త వాళ్ళని, పాత వాళ్ళు ఫ్రెండ్స్. ఈ రోజు నేను వచ్చాను, రోజు నేను ఉంటాను, రోజు నేనే చెప్తాను, రోజు నారా చెప్తాను. కొత్త వాళ్ళకి నాదేంటంటే ఇంటెన్షన్, రోజుకు మినిమం ఒక 20 నుంచి 30 మందికైనా నారా సార్ అయితే నేనైతే మాట్లాడే మాటలు వినాలనే కోరిక. ఎందుకు అంటే రోజుకి 20 మంది అండి, నెలకి ఎంత మంది అవుతారు? 600 నుంచి 700 మంది. 700 మందికి మన యొక్క ప్లాన్ అనేది రీచ్ అయిపోతే, ఒక నెలకి 600 500 మందికి రీచ్ అయిపోతే ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. అంటే మన యొక్క కంపెనీ గురించి అనేది అంత మంది ఆటోమేటిక్గా రీచ్ అవుతుంది. బిజినెస్ అవుతుందా అవ్వదా, వస్తారా చేస్తారా, సెకండరీ ఫ్రెండ్స్. మనకి ఇలాంటిది ఒక కంపెనీ ఉంది, ఇలాంటిది ఒక అప్లికేషన్ ఉంది, ఇలాంటిది ఒక హైదరాబాద్లోనే ఉంది, అది మలక్పేటలోనే ఉంది, ఇట్లా చెప్పే వాళ్ళు ఉన్నారు, మీటింగ్స్ జరుగుతున్నాయి, ఒక్కొక్క సర్వీస్కి కాల్ చేయడానికి కస్టమర్ కేర్ ఉన్నారు, ఆటోమైజర్ ఉంది, క్యాష్ బ్యాక్స్ వస్తాయి, ఒక పర్ డే మినిమం 5,000 నుంచి 10,000 రెవెన్యూ చేసుకునే అవకాశం ఉందనేది తెలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ మైండ్లోకి వాళ్ళకి ఆ ప్లాన్ ఉందని తెలిస్తే ఈ రోజు కాకపోయినా సరే ఇంకొక 10 days తర్వాత అయినా సరే ప్రతి ఒక్కరు బిజినెస్ చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మనలో మనమే పెట్టుకుంటే ఎవరికి తెలియదు. ప్రపంచంలో ఏదైనా చేయాలంటే పబ్లిసిటీ అవ్వాల్సిందే. మరి మన పబ్లిసిటీ ఎలా అవ్వాలంటే మౌత్ టు మౌత్ అవ్వాలా లేదా డిజిటల్ అవ్వాలి. మౌత్ టు మౌత్ వెళ్ళేంత అయితే ఇప్పుడైతే లేదు, టైం లేదు. ఇంకోటి ఏంటంటే అంత టైం తీసుకొని కూడా ఎవరు చెప్పినా సరే వినరు కూడా. కాబట్టి డిజిటల్ గా వెళ్ళడమే చాలా బెటర్. మనం వెళ్తుంది డిజిటల్ గానే. డైలీ జూమ్ మీటింగ్స్, మీరు ఎక్కడ ఉంటారు, కొంతమంది మంచిర్యాల ఉన్నారు, కొంతమంది ఆదిలాబాద్ ఉన్నారు, ఒకరు కొంతమంది ముంబైలో ఉన్నారు, నేను తెలంగాణలో విలేజ్ లో ఉన్నాను ప్రజెంట్. అట్లాగే ఎవరి ప్లేస్ లో వాళ్ళు మనం ఒక కమ్యూనికేట్ చేసుకునే ఒక ప్లాట్ఫామ్ జూమ్ లో ఉన్నాం మనం. మరి దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ కౌంట్ తగ్గింది, 40 మందికి వచ్చారు. ఒక 80 మంది ఉండేది ఫ్రెండ్స్, ఇప్పుడు 40 మందికి వచ్చారు. ఆటోమేటిక్గా మనం చెప్పడం అనేది తగ్గిపోయింది. కాబట్టి నేను చెప్పేది అన్న రిక్వెస్ట్ ఏమంటున్నా అంటే ప్రతి ఒక్కరు రోజుకు ఒక్కళ్ళు ఇద్దరిని ఇన్వైట్ చేస్తున్నాం, కనీసం ఒక్కసారి అయినా మార్నింగ్ నైట్ అయినా సరే జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వమని చెప్పండి. Thank you sir, Nara sir.
Right sir, Chaitanya sir. So friends, మేము చెప్తున్నాము, చెప్తుంది ఎందుకు అనేది మీరే క్వశ్చన్ చేసుకుంటే అది మీ కొరకు, మీ డెవలప్మెంట్ కొరకు. మా వరకు మేమైతే బ్యాక్ ఎండ్ నుంచి వర్క్ జరుగుతూనే ఉంటుంది. సో మీరు చేయాలనుకుంటే మీరు ఇన్వైట్ చేసుకోండి. ఇన్వైట్ చేసుకుంటే ఏమవుతుందంటే మీ టీం అనేది ఫాస్ట్ గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. So thank you one and all. Good morning to all. So have a great day. So నేను సెషన్ ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఈవినింగ్ మీటింగ్ లో కలుద్దాము. ఈవినింగ్ మీటింగ్ లో కమ్సే కమ్ ఒక్కొక్కరు 5 to 10 members plan చేయండి. సో that మనం ఫాస్ట్ గా సక్సెస్ అనేది అవ్వచ్చు. Thank you. Wish you all the best.